ఈ జాగారం తలనొప్పి.
బాబు చూడు బాబు, నీకు జబర్దస్త్ లో డాన్స్ వచ్చు.
సైదా గారు మేము వెళ్ళిపోతుంటే మీరు వస్తారా?
అండ్ కుద్ర ప్రిపేర్ అయిపోయా.
ఏంటో.
ఇటు గుద్దారు ఇటు ఇటు పెట్టి
హాయ్ అండి, తిన్నారా పడుకున్నారా? లక్కీ తిన్నావా? తిన్నానండి, తినేసి అరిగిపోయింది కూడా, పడుకోవాలి ఇంకా.
అట్లా చేయొచ్చు.
బక్రీద్ శుభాకాంక్షలు అండి సైదా గారు,
నువ్వు బాయ్, నేను నీకు
బక్రీద్ పండుగ శుభాకాంక్షలు.
నే నాకు
ఎలా జరుపుకున్నారు పండగ?
నాకు అసలు కాగానే తాగలే.
ఏ ఛార్జింగ్ వైర్ ఉందాడ జరుగు.
నేను బాగా చేసుకో. నేను జాగారం చేయను.
హాయ్ అని అంత నిదానంగా చెప్పారు.
చేస్తున్నా.
నేను లైవ్ ఎండ్ చేసి వెళ్ళిపోతున్నా, మీరు వచ్చారు. Thank you Lucky, welcome అండి.
తెల్ల
పండుగ బాగా బాగా జరుపుకున్నారా?
ఈ తెల్ల
ఎందుకు నవ్వడానికి ఈ పొద్దు నవ్వి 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 ఏదో ఒకటి వచ్చేది.
నీకు పెట్టాలా?
ఆహా, నాకు వద్దు, మీరిద్దరే అయితే నేను జాగారం చేయను.
నీకు పెట్టా?
ఈరోజు మటన్ బిర్యానీ, తలకాయ పాయ, రోటీ.
బాగానే
వావ్ సూపర్.
ఇది వావ్ నైస్ పెరిగంత అయిపోయింది.
తినండి తినండి, అన్నీ మీరే తినండి, మాకేం పెట్టకండి.
నే
మాకేం పెట్టకుండా సైదా గారు అన్నీ మీరే తినండి.
ఏడాది బాబా, నీకు డాన్స్ వచ్చి చెప్తుంది.
కిందికి పో.
బాబా, నేను డాన్స్ వచ్చి ఎప్పుడు స్టైలస్
గట్టి గట్టిగా అరిచే మీ డాడీ లేస్తాడే.
బాయ్ బాయ్
అయ్యో పంపించానండి, కాకపోతే అడ్రస్ తెలియక రిటర్న్ వచ్చింది పార్సల్. వావ్ thank you, ఆ మాట చెప్పారు అదే చాలు.
గీతు బాయ్ నేను డాన్స్
వద్దు వద్దు.
డాన్స్ చేస్తావా?
పర్లేదు, అబద్ధమైనా కూడా బాగానే చెప్పారు.
అమ్మా,
జరుగు. పెద్ద పెద్ద రే పెద్దోడిది నీకు తెలియలేదు, ఈమెకు తెలియలేదు. కరెంట్ ఉందిరాడా,
పనుకున్నాను, పనుకున్నాను.
పోండి.
నేను
ఇంకొక రెండు ఇంకొక రెండు ఇంకా వెయిట్ వెయిట్
నమస్కారం. ఈరోజు స్పెషల్ కర్రీ చెప్పారు కదా, మటన్ బిర్యానీ,
పనుకున్నట్లు
ఇంకొకటి అయింది.
తలకాయ పాయ.
నువ్వు బాగా చేసుకో.
ఏమైంది బాబాయ్? ఏమైంది అసలు? నీ పెడితే ఐదు ఎక్కువ పెట్టాలా?
ఏంది
గుద్దలు
వాళ్ళు
పాయ. తినండి తినండి, అన్నీ మీరే తినండి, మా బదులు కూడా మీరే తినేసి లావైపోండి.
అవి గుద్దలు
నాకు అసలు పిట్టమే రాదు.
మరి నిజం చెప్తారా?
సరే వెళ్ళండి పాపం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం బాగోదు.
బాయ్ బాయ్.
అబ్బో, బాలయ్యతో బిజీగా ఉన్నారా
గీత గీత ఇప్పుడు గీత
చెప్తాను.
సైదా గారు?
నేను బడికి పెట్టుకో.
బాలయ్యతో బిజీగా ఉన్నారా?
నీకు కథ చెప్తాడు బాబాయ్. బాబాయ్ ఏంటంటే బడి ఇప్పుడు ఏదవుతుంది
పెట్టుకోలేదు బాబాయ్. నీకు చెప్పాలి బాబాయ్. మా పాత ఇంటికాడ ఒకటి ఉంటుంది బాబాయ్. దాంట్లో కార్తీక్ మన కింద పేరు ఏం పేరు చిందోలా ఆ పప్పి పప్పి వాళ్ళ తమ్ముడు ఉంటాడు. వాళ్ళ తమ్ముడు నీకు బ్యాడ్ హ్యాబిట్స్ అది
ఎక్కువ తింటే లావే అయిపోతారు. ఎంత తగ్గాలనుకునే తగ్గరు. అందరికి పెట్టకుండా అస్సలు తింటే
తయారు చేసినప్పుడు మొత్తం పైకి
నీకు తెలియదు బాబాయ్.
ఖచ్చితంగా లావ్ అయిపోతారు, హండ్రెడ్ పర్సెంట్.
వాడు తయారు చేసినప్పుడు పైకి వచ్చి వాళ్ళు వాళ్ళు కూడా ఇది.
అందరికి పెడితే సన్నగా అయిపోతారు.
అసలు చెప్పింది ఏంటంటే వాడు ఒకరోజు ముక్కు ముక్కు వెళ్ళాడు.
ఈరోజు బాలయ్యతో బిజీ లేదు, కింగ్ ఫిషర్ తాతతో బిజీ.
అది ముక్కులో ముక్కులో ముక్కు ముక్కులో ఏలు పెట్టి ఇట్లా ఇట్లా అనుకో ఉంటుంది.
అబ్బో, ఓకే ఓకే అండి సైదా గారు.
అప్పుడు ఆయన బాగా
అసలు నాకు తెలియదు. మా ఫ్రెండ్స్ ఉంటారు, మా ఫ్రెండ్స్ వాడు ఇటు ముక్కులో ఏలు పెట్టుకొని అది అది తినకుండా ఇటు ఇటు గోడ కనిపించింది. గోడ కనిపిస్తే మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, మా ఫ్రెండ్స్ వాళ్ళు పోయి వెనకనే వెనకాల కనిపించింది.
హాయ్ తారా. హలో అక్క అంటుంది. హాయ్ తారా.
గీతు బాయ్.
అర్థమైందా?
ఇప్పుడు నాకు చూస్తుంది సరేనా?
అయిందండి. ఏమో నాకేం అర్థం కాలే.
నిజం చెప్పుకుంటా సరే.
ఓకే,
ఇంకి పింకి పాంకి
ఏం తాత అన్నారు?
నిజం చెప్తా బాబాయ్. మన ఇద్దరం మన ఇద్దరం
Kingfisher.
చాంకి వన్ టూ త్రీ
ఇటు పడింది అనుకో నువ్వు, ఇటు పడింది అనుకో బాబాయ్, బాబాయ్ బాబాయ్
Like seventeenth like. Thank you so much Tara like ఇచ్చినందుకు.
వాడు ఎంచుతాను ఎంచుతా.
నువ్వు చెప్పు.
ఇంకి పింకి పాంకి.
నేను లేను.
నేను తెలుస్తా, నీకు రాదు.
మీరు ఇద్దరు
పింకి పింకి
తాత అంటే గాంధీ తాతనా?
నా బదులు నువ్వే వాడు, అందుకే చెప్పిన.
సరే, ఇంకే నాతో జోక్ చేయొద్దు. నేను బాబాయ్ బాబాయ్.